హాయ్ రా, గుడ్ మార్నింగ్ స్వప్న.
హాయ్ బావా, గుడ్ మార్నింగ్.
ఏం చేస్తున్నావు? ఏంటిది అది అవతల కుక్కర్లో?
మెంతం కూర పప్పు పెట్టిన.
ఇతల?
ఇవతల పచ్చిమిరపకాయలు ఉడకబెడుతున్నా.
ఆహా.
మమ్మీ కారం తినదు కదా, అందుకోసమని ఇంకా పప్పు తీసిన తర్వాత పచ్చిమిరపకాయలు మిక్సీకి పట్టి అందులో కలుపుదాం.
ఆహా. ఆహా. అట్లానా? మమ్మీకి తీయడానికి కోసం పచ్చిమిరపకాయలు అందులో కలపలేవా? లేదంటే అందులో కుక్కర్లో వేసి ఓకే సరే.
అందులోనే ఉడకబెడుతుంది కుక్కర్లోనే.
పిల్లలకు టైం అవుతున్నట్లుంది.
అవును,
లేపాలి, లేపి స్నానాలు చేయించాలి. ఇప్పుడైతే చేను దగ్గరకు అయితే వచ్చినాము. స్వప్న అయితే షెడ్ క్లీన్ చేస్తుంది.
హాయ్ ఫ్రెండ్స్, గుడ్ మార్నింగ్ అందరికీ. Welcome to my channel Swapna Krishna vlogs. ఇప్పుడైతే చేనుకి వచ్చేసినాము. ఇంకా లాగల రూమ్ అయితే ఊడుస్తున్నా. ఇంకా ఊడ్చిన తర్వాత అన్నం తినాలి.
ఇంటి నుంచి అన్నం తినకుండా వచ్చేసినాం ఈరోజు. మేము 8:30కి అట్లా వచ్చేసినాము. ఇప్పుడు 9 అయికి వస్తుంది. ఇంకా స్వప్న అయితే షెడ్ క్లీన్ చేస్తుంది. విజయ్
ఇంకా అన్నం తిన్న తర్వాత కొన్ని టమాటాలు ఉన్నాయి, టమాటాలు తెంపుకొని ఇంకా మధ్యాహ్నం లోపు ఇంటికి పోవాలి.
మధ్యాహ్నం సరికి ఇంటికి వెళ్ళిపోవాలి. మధ్యాహ్నం అయ్యేసరికి పిల్లలు తినడానికి వస్తారు, ఆ లోపు ఇంటికి వెళ్ళిపోవాలి. ఒకవేళ మేము ఆ టైంకి వెళ్ళకపోయినా తమ్ముడు, చిన్న తమ్ముడు ఉన్నాడు, పిల్లలకి తినిపించి పంపిస్తాడు స్కూల్కి. ఇంకా మేమైతే మధ్యాహ్నం వరకు అటు ఇటుగా ఇంటికి అయితే వెళ్ళాలి. విజయ్ ఎక్కడ వాటర్ తీసుకురావడానికి వస్తున్నావు? తీసుకురా, మోటార్ అక్కడ నడుస్తుంది వర్షం దగ్గర. తేజస్వి నువ్వు ఇటు రామా. మమ్మీ కూడా పోతుంది. ఇంకో చిన్న మమ్మీ ఏమో ఇటు ఆడుతుంది, వాటర్ అన్ని చల్లేసింది ఇక్కడ, ఇటు ఆడుకుంటుంది. నానా ఏం చేస్తున్నావురా? ఆడుకో ఆడుకో. అయిపోయిందా?
ఆ ఊడవడం అయిపోయింది, ఇంకా కొంచెం ఉంది ఎత్తేది.
ఇంకొంచెం ఉందా? ఓకే, అది చల్లి నేను చల్లేద్దునా లేకుంటే?
ఏం లేదు సర్లే.
చిన్న పాప ఇక్కడ? అరే ఆ కోల చెట్టు దగ్గర ఆడుకోయింది చిన్న మమ్మీ.
మమ్మీ లడ్డు ఏం చేస్తున్నావు ఆడ?
ఏం చేస్తున్నావు? ఇక్కడ తీసుకురా మమ్మీని. తేజస్వి బాటిలో తెచ్చుకున్నావు వాటర్ నీకు? ఎవరికి బాటిలో తెచ్చుకున్న వాటర్? ఇవి ఇక్కదే నీకా ఎవరికి? కూర్చోపు. తిన్నావమ్మా ఇంటికాడ? తిన్నావా తినలేవా?
మమ్మీ ఒక్క తాను ఉంటలేదు.
చేనుకి వస్తే అటు ఇటు మొత్తం రుద్దుకుంటుంది, ఏదో ఏదో ఒకటి డస్ట్ అంతా రుద్దుకుంటుంది, ఇక రుద్దుకొని ఆడుకుంటుంది.
తినమంటాను తినమంటాను.
కానీ మంచిగా ఆడుకుంటుంది. అట్లే ఆడుకోవాలి పిల్లలు. ఇది బయట ఊడుస్తారా టమాటాలు తెంపిన తర్వాత ఊడుస్తారా? అంత గలీజ్గా అయింది కదా. నిన్న మనం పల్లి కాల్చిన దగ్గర పల్లీలు ఉన్నాయా మనం?
అవును, ఇందాక ఏరినాం నేను వచ్చేదా
నాయ్ కొన్ని కొన్ని అక్కడక్కడ వదిలిపెట్టిరా. గిడ దానికి 2-3 ఉండే కదా
తీసుకున్నాను.
ఇంతకుముందు వేసుకురా. కాల్చినవి తెచ్చిరా ఇంటికెళ్ళి?
తేలే ఇంటి దగ్గరనే ఉన్నాయి.
తిన్నావా తేజస్వి పల్లీలు? ఉందా? ఏందన్నా కట్టరు. నైట్ చీకట్లో సరిగా ఏరలేం కదా మనం.
లేట్ అయిందని ఎరలేము. కానీ కొన్ని మాడిపోయినాయి నా.
అవు, కొన్ని మాడిపోయినవి కూడా ఉంటాయి. అంటే కాల్చడానికి రాలే. ఈ టేస్ట్ చూద్దాం.
అది అక్కడ వేసిన. ఏం చేస్తావు విజయ?
తేజస్వి.
పెండ తీసుకుంటా.
తేజస్వి, పట్టుబెట్టా ఇక తీసుకో.
అన్నం తిన్న తర్వాత ఇద్దా విజయ?
అన్నం తిన్న తర్వాత ఇది పట్టు విజయ్.
కోళ్ళు దొరుకుతాయి అంటాను వస్తుంది.
చిన్నమ్మ తింటుందా?
చిన్న మమ్మీ తినదు, పండ్లు రాలేవు కదా గొంతులు.
ఓ. వాకిల్ గలీజ్గా అయింది కదా విజయ్ ఇంటికాడ.
ఉడవనికి వస్తలేదు మొత్తం.
పోయిన సోమవారం చల్లిరు సాంపి.
చల్లలే, టమాటాలు దింపనీకి వచ్చినాం కదా ఆ రోజు.
ఆహా. పోయిన సోమవారం చల్లలేరు, మళ్ళీ ఈ సోమవారం చల్లలేరు. ప్రతిసారి చల్లుతుంటిమి, ఈసారి 2 వారాలు మిస్ చేసారు. సరిపోతుంది పిండ? అది అంతేసుకుంటే మస్తు అవుతుంది విజయ్.
ఇంకా కావాలి, దీని నిండా అయినాక ఇంకొంచెం అయితే చల్లక చాలా రోజులు అవుతుంది ఇక.
ఆహా. బకెట్ నిండా అయితే సరిపోతుంది అన్నాడు. ఆడ ఆవుల దగ్గర ఉండొచ్చురా, బయట ఆవులను కట్టేసినాం, గంపలో తీసుకొచ్చేసి ఆటోలో పెట్టేసుకో ఒకటేసరిగా.
మమ్మీ భలే నవ్వుతుంది లడ్డమ్మ.
చిన్నమ్మ
దా అదే ఎత్తుకోమంటుంది చూడగా.
అక్కనంట కొట్టామా అక్కనంట. ఎత్తుకోరా ఎత్తుకోరా ఎత్తుకోరా. ఎత్తుకుంటావారా చెల్లెలు నువ్వు? ఎత్తుకుందా?
ఎత్తుకున్నది ఇక.
కిందేస్తుంది కిందేస్తుంది.
ఎజ్జ ఎజ్జ ఎజ్జ
డుడ్డు అంటుంది.
అంటే ఆడ అవి కానీ వస్తున్నాయి లేగలు, ఎజ్జ ఎజ్జ అంటుంది.
ఆహా. ఆహా, వాటిని చూసా.
గంప తీసుకురబ్బా కాడ లేల కూడా పిండి.
గంపనంటే ఇపో బిడ్డ, మమ్మీకి పెండేసుకొస్తారు. గీ గంప ఇప్పు, ఆవుల కాడ పెండేసుకొస్తుందంట. ఫస్ట్ తింటారా ఇట్లా మరి?
తినాలి బాబా, తిన్నాకనే టమాటాలు తెంపడానికి కావాలి.
సరే. పిల్లలతో నేనే ఉండాలేమో ఇంకా.
పిల్లలతో అన్నవే ఉండాలి.
పిల్లల్ని పట్టుకుంటా మీరు ఇద్దరు ఫాస్ట్గా తెంపేసేయండి. కొన్ని వెళ్తాయి టమాటాలు, చాలా వెళ్ళాయి. చెట్లన్నీ పోయినాయి కదా.
మూడు నాలుగు బాక్సులు వెళ్తాయో.
2 బాక్సులు వెళ్తుండొచ్చు నాకు తెలిసి. ఒకటో రెండో వెళ్తాయి, ఎక్కువేం వెళ్ళవు.
సరే సరే,
ఎన్ని వెళ్ళినా సరే తెంపుండి ఇక.
వెళ్ళిన కాడికి తెంపుతావు.
వద్దుకోమ్మ, కింద పడుతుంది చెల్లె.
నీకు చాలా కాదే మమ్మీ.
చపాతీ చేస్తున్నావు ఈరోజు, జొన్న రొట్టెలు చేయక?
చపాతి తొందర తొందర అవుతుందని.
ఆహా. స్పీడ్ అవుతుంది అని చేస్తున్నావా?
అట్లనే చేస్తా. అయినా చపాతి పిండి తెచ్చి చాలా రోజులు అయింది కదా, ఇక ఖరాబ్ అవుతుంది.
అవును, ఖరాబ్ అవుతుందని మా ఈరోజు చేస్తున్నావు. సరే, కూరగాయలు తీసుకొచ్చిన. లేట్గా పోయినా కూరగాయలు ఏం సరిగ్గా దొరకలేవు.
ఏమేమి తెచ్చినావు?
పాలకూర, ఇంకా తోటకూర, పాలకూర, తోటకూర, ఇంకేమో కూరరా, ఇది పుండి కూర.
మొత్తం ఆకుకూరలే తీసుకొచ్చినావు.
<laughs> నా కూరలు తీసుకొచ్చిన. మరి కూరగాయలు లేవు, లేటుగా పోయినా కదా అంగళ్ళకి. అంగ టైంకి పోతేనేమో కూరగాయలు దొరుకుతాయి. పుండి కూర బాగానే అవుతుంది చూడు. 3, 4, 5, 6 కట్టలు తెచ్చిన పుండి కూర.
పుండు కూర నిన్ననే నూరుకున్నాం.
నిన్ననే నూరుకున్నాం, మొన్న మొన్న నూరుకున్నాం అనుకుంటా.
లేదు బావ, నిన్ననే.
ఇంకా ఇదేమో తోటకూర. తోటకూర కేజీ లెక్కల జోకి ఇచ్చిర్రు. ఇంకా పుండి కూరనేమో కట్టల లెక్కలు ఇచ్చిర్రు.
దొండకాయలు తీసుకొచ్చిన.
దొండకాయలు, ఇంకో తోటకూర, ఇది పుండి కూర, ఇదేమో పాలకూర, 3 కట్టలు పాలకూర. ఇవేమో దొండకాయలు.
నిన్న పుండు కూర, ఈరోజు మెంతం కూర పప్పు, మళ్ళీ ఇప్పుడు ఆకుకూరలే తీసుకొచ్చినావు.
కూరగాయలు మన తానున్న కూరగాయలే ఉన్నాయి అంగళ్ళ. వంకాయలు మన దగ్గర ఉన్నాయి కదా, వంకాయలు ఉన్నాయి మన అంగళ్ళ.
అవును.
టమాటాలు మన దగ్గర ఉంటాయి, టమాటాలు ఉన్నాయి. ఇంకా వంకాయ, టమాటా, పచ్చిమిర్చి మన ఇంట్లో ఉంది, పచ్చిమిర్చి కూడా ఉంది.
అవును.
మరి ఏం తీసుకురావాలి చెప్పు కూరగాయలు ఇంకేముంటాయి?
బెండకాయలు అవి ఇవి తీసుకొచ్చేది చిక్కుడుకాయ, బెండకాయ.
బెండకాయ తెద్దాము, బెండకాయ అవి తెద్దాం, ఆలుగడ్డ, బెండకాయ, చిక్కుడుకాయ అవి తెద్దాం అనుకున్నా. అంగ టైం అయిపోయినాక పోయినా, లేట్గా పోయినా కాబట్టి లేకుండే. ఇక గవే ఉన్నాయి కూరగాయలు, ఇక ఇవే తీసుకొచ్చిన. ఇంకా రోజు దొరుకుతాయి కదా బస్ స్టాండ్లో, ఇంకా తెస్తారేం పట్ట అమ్మ వాళ్ళు.
అవును.
ఇవి అయిపోయినాక తెచ్చుకుంటే అయిపోతుంది.
అవును, రోజు దొరుకుతాయి కానీ అంగడి రోజు కొంచెం రేట్ తక్కువ ఉంటాయి కూరగాయలకు.
అంగడి రోజు కూరగాయలకు రేటు తక్కువ ఉంటుంది. ఇంకా మిగతా రోజులనేమో ఎక్కువ రేటుతో అమ్ముతారు.
ఎక్కువ రేట్తో అమ్ముతారు.
మరి కొంచెం తొందరగా నేను చేనుకు పోయినా, మరి చేను నుంచి లేటుగా వచ్చినా కదా.
సరే.
చేనుకోకుండా ఉండింటేనేమో తీసుకొస్తుంది టైం పోతే.
సరే, ఉండండి లేదు, ఇంకొకటి ఉంది చేసేది.
అయిపోలే మరి చపాతి, ఇంకొకటి చేస్తే అయిపోతుందా? సరే, బాగానే చేసినావు, అంతగానం ఎందుకు?
అమ్మ వాళ్ళు వస్తారు కదా, అందుకోసమని.
అమ్మ నాయన వాళ్ళు వస్తారంట. అమ్మ వాళ్ళు అవును ఫోన్ చేసి నాకు సూరారం బస్సుకు వస్తారంట. మన బస్సు 8:30కు ఉంటుంది షాద్నగర్ డిపోలో. 8:30 కాడెక్కితే 9:30 ఊర్లోకి వస్తుంది కదా.
అవును.
చీకటి అవుతుందని సూరారం బస్సు 8 గంటలకు 7:30కు 7:30కే ఉంటుందంట సూరారం బస్సు. బస్ డిపోలో అంటే ఇప్పుడు బస్సు కూడా ఉందంట సూరారం బస్సు. దాన్ని ఎక్కేస్తాము, నువ్వు సూరారం వరకు ఆటో తీసుకొని రారా, ఆ నుంచి మమ్మల్ని ఎక్కించుకోదు అంట అన్నారు. సరే అమ్మ ఎక్కిరండి మరి వస్తాను నేను అని
సూరారం వచ్చినాక ఫోన్ చేయమనేది ఉంది.
చెప్పిన. అంటే సూరారం వచ్చినాక కాదు, మళ్ళీ వెయిట్ చేయాల్సి వస్తుంది వాళ్ళు. కొంచెం దూరం రామేశ్వరం దగ్గర అట్లా వస్తున్నా కానీ నాకు కాల్ చేయండి, నేను వస్తాను అని చెప్పిన.
సరే పోవాలి.
ఫోన్ చేస్తారంట, పోవాలి ఇక, పోయి ఎక్కించుకొని రావాలి. మనకి ఇక నైట్ బస్ ఏమో లేటుగా ఉంది, ఇప్పుడేమో చీకట్లో ఆటోలు దొరకవు, బస్సుల పైన ఆధారపడాలి కదా చీకటి అయితే అట్లా.
అవును. అవును.
అదొకటి అయితే అయిపోయానా?
ఇది ఒక్కటి అయితే అయిపోతుంది.
అమ్మ తింటుందా చపాతి? జొన్న రొట్టెనే తింటుందేమో కదా?
చపాతి తింటుంది.
ఒకరోజు అంటే ఏం కాదు, తింటుందేమో కదా. సరే పట్టు. ఏంటిది ఏమంటివి?
ఫస్ట్ అమ్మ వాళ్ళు రామని చెప్పారు, హాస్పిటల్ దగ్గరనే లేట్ అయిందిరా ఏం రామని చెప్పారు.
ఏం రామని చెప్పారు, అందుకోసం చపాతీ చేస్తున్నావు అన్నట్టు నువ్వు.
చపాతి కలిపిన చపాతి పిండి మొత్తం తడిపి
మరి ఇప్పుడు జొన్న రొట్టె చేస్తావా చపాతీ తింటుందా అమ్మ?
ఇంకా వాళ్ళు వస్తారు అని చెప్పినాక ఇక ఇంకా కొంచెం ఎక్కువ తడిపిన ఇక చపాతి పిండి.
<laughs> ఇంకొంచెం చపాతీలు ఎక్కువ చేస్తున్నావా వాళ్ళు వస్తున్నాం అన్నాక. సరే పట్టు.
బావ అయితే అత్తమ్మని మామను ఎక్కించుకురావడానికి సూరారం అయితే వెళ్తుండు.
ఓకేరా వెళ్తున్నా.
సరే జాగ్రత్త బావా, చీకట్లా భద్రం, మెలేరా వచ్చేటప్పుడు.